వర్షాకాలంలో మాత్రమే లభించే పులస చేపకు ఓ రేంజ్లో గిరాకీ ఉంది గోదావరి జిల్లాలో. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కేజీన్నర పులస చేపకు రికార్డు స్థాయి ధర పలికింది. సఖినేటిపల్లి మండలం అప్పనరాముని లంకలో గోదావరి నదిలో వల విసిరిన మత్స్యకారులకు ఒక పులస చేప పడింది. కిలోన్నర బరువున్న ఈ చేపను 24,000 రూపాయలిచ్చి కొనుగోలు చేశాడు అప్పనరాముని లంక మాజీ సర్పంచ్ బర్రె శ్రీను. సముద్రంలో విలసగా పిలిచే ఈ చేప గోదావరికి ఎగబాకుతూ ఎగబాకుతూ ఎగువ ప్రాంతానికి చేరే కొద్దీ పులసగా మారుతుంది. యానాంలో విలస చేప కాస్త ధవళేశ్వరం బ్యారేజ్ వద్దకు చేరేసరికి పులస చేప అవుతుంది. మధ్యనున్న గోదావరిలో లభ్యమయ్యే పులసకు మంచి రుచి ఉంటుంది. అందుకే పుస్తెల అమ్మైనా సరే పులస చేపల పులుసు తినాల్సిందేనంటారు జిహ్వప్రియులు. ఏటేటా పులస చేప ధర విపరీతంగా పెరుగుతుంది. ఈసారి సీజన్ ఆరంభంలో పడ్డ ఈ చేప రికార్డు స్థాయి ధరకు అమ్ముడుపోయింది.